అండ్ మీరు డైరెక్షన్ పెద్ద పెద్ద స్టార్స్ని డైరెక్ట్ చేశారు, శివరాజ్ కుమార్ గారిని, రాజ్ కుమార్ గారి పిల్లల్ని, చాలా పెద్ద పెద్ద స్టార్స్ని.
అవును.
వాళ్ళని డైరెక్ట్ చేసేటప్పుడు మిమ్మల్ని మీరు డైరెక్ట్ చేసుకునేటప్పుడు ఏం డిఫరెన్స్ కనపడుతుంది మీకు?
డిఫరెన్స్ అంటే ఏమంటే, ఒక హీరో అక్కడ ఉండే టైంలో నేను ఇంకా ఎక్స్ట్రా కంఫర్ట్ అయిపోతాను. ఏమంటే నేను ఓన్లీ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటాను.
అవును,
ఇక్కడేమంటే అలా కాదు, ఇది ఇక్కడ నేను రెండు చేయాలి కదా, కొంచెం ఎక్స్ట్రా ఇది ఉంటుంది ఇక్కడ. I have to ఏమి look after this also, that also.
ఏది ఎక్కువ డామినేట్ చేస్తుంది?
డైరెక్టరే డామినేట్ చేసేది, డైరెక్టరే
ఇప్పుడు మీరే డైరెక్టర్, మీరే హీరో. హీరోని ఒక సీన్లో బాగా ఎలివేట్ చేయాలనుకోండి, మీలో ఉన్న డైరెక్టర్, మీలో ఉన్న హీరోని
డైరెక్టరే వర్క్ చేసేది. ఎవరు హీరో వస్తేనో ఆ డైరెక్టరే వర్క్ చేసేది.
మీ మీద మీకు ఎక్కువ ఉంటుంది కదా ఇంపాక్ట్, నన్ను నేను ఎక్కువ చూపించుకోవాలని చెప్పి.
అప్పుడు నేను హీరో అవ్వాలి. ఒక ఎవరన్నా డైరెక్టర్ పెట్టుకొని ఓన్లీ హీరోయిజమే, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక ట్రాలీ అయ్యి అని
అంటే ఇది ఇక్కడ ఎక్కడైనా డామినేట్ చేస్తుందా అని మీరు డైరెక్షన్లో ఉన్నప్పుడు?
లేదు, అది సబ్జెక్టే డామినేట్ చేసేది.
ఓకే.
అగైన్ అగైన్ మీకు అది వర్కౌట్ అవ్వదు. మళ్ళీ మీరు ఏం చేసినా మీరు ఆ సబ్జెక్ట్లో చూస్తూ ఉంటే, ఎడిటింగ్లో కూర్చో ఉంటే అది ఎక్కువైంది కట్ చేయరా అంటాము. See, it is not even director, it is the story, it is the content actually that has that demands. ఇక్కడ కావాలి అని ఒక వీలు వస్తుంది, అక్కడ మీరు పెట్టాలి, డెఫినెట్గా మీరు చేయాలి, అక్కడ ఆ ఎలివేషన్ కావాలి. You cannot simply just exaggerate actually.
మీరు నమ్ముతారో నమ్మరో, మీ ఇప్పుడో 20 ఏళ్ల క్రితం సినిమాలు ఇప్పుడు యూట్యూబ్లో, ట్రోలింగ్లో, ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ అవుతూ ఉంటాయి. అంటే ప్రతిరోజు ఒకటి కనపడుతూ ఉంటుంది. అంటే ఆ కాన్సెప్ట్లు ఇప్పుడు కనెక్ట్ అవుతున్నాయి ఇప్పుడున్న జనరేషన్కి.
అదే అప్పుడు నేను యంగ్గా ఉండాను కదా, ఆ టైంలో నేనేం ఫీల్.
కానీ బట్ థాట్ ప్రాసెస్ మారుతూ ఉంటుంది కదా సార్, బట్ స్టిల్ అది ఇప్పుడు కనెక్ట్ అవుతున్నాయి అంటున్నాను నేను.
ఇప్పుడు మీరు లేదు, మీరు ఏం థాట్ ప్రాసెస్ మారుతున్నా ఆ బేసిక్ ఉంది కదా, అది సేమే. అది ఆ యంగ్ టైం అది ఒకటే, అది చేంజ్ చేసేకి అవ్వదు.
అంతా ఒకటే.
యూత్ ఏజ్, ఆ యంగ్ ఏజ్ అనేది యంగ్ ఏజే అది.